ప్రభుత్వ ఆదేశానుసారం 100 రోజుల ప్రణాళికలో భాగంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో అత్యవసర సమస్యలపై దృష్టి సారించినట్లు మున్సిపల్ కమిషనర్ గోల్కొండ నర్సయ్య తెలిపారు. వర్షాకాలంను దృష్టిలో పెట్టుకుని కాలువల మరమ్మతు, పిచ్చి మొక్కల తొలగింపు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మున్సిపల్ పరిధిలోని ప్రజలకు మురికి కాలువల్లో ప్లాస్టిక్ కవర్లు, పేపర్లు వేయకుండా అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఖాళీ ప్రదేశాలలో మొక్కలు నాటడం, పాత ఇండ్ల తొలగింపు, గుంతలమయమైన సీసీ రోడ్లకు, మురికి కాలువలకు మరమ్మతు చేపట్టడం వంటి కార్యక్రమాలను పైలట్ ప్రాజెక్టుగా కొనసాగిస్తున్నామని కమిషనర్ వివరించారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు 100 రోజుల యాక్షన్ ప్లాన్ రాష్ట్ర ప్రభుత్వము మాకు కేటాయించడం జరిగింది. ఈ సందర్భంగా జూన్ 2వ తారీఖు రోజున ఈ యొక్క కార్యక్రమం అవగాహన కోసము ర్యాలీ నిర్వహించి ప్రజల్లో అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ 100 రోజుల్లో దాదాపు 50 యాక్టివిటీస్ కోసము కార్యక్రమాలు చేయడం కోసమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రోజువారీ కార్యక్రమాలు చేయటకు, అదేవిధంగా కొన్ని కార్యక్రమాలు 100 రోజులు, కొన్ని కార్యక్రమాలు రోజువారీ వారానికి ఒకసారి కొన్ని కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనకు మొట్టమొదటిగా శానిటేషన్ పైన ప్రత్యేక దృష్టి తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎక్కడైతే వర్షాకాలం దృష్టిలో పెట్టుకొని పెద్ద పెద్ద నాళాలు ఏవైతే ఉన్నాయో వాటిని జేసీబీ ద్వారా అదేవిధంగా క్లీన్ చేయించడము, నీళ్లు వర్షాలు వచ్చినా కూడా భారీ వర్షాలు వచ్చినా నీళ్లు త్వర త్వరగా కిందికి వెళ్ళే విధంగా కూడా చర్యలు తీసుకోవడానికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.